Shri మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. సెప్టెంబర్ 8వ తేదీ నుంచి mahalaya pakshalu, పితృపక్షాలు ప్రారంభమవుతున్నాయి. ఈ మహాలయ పక్షాల్లో, పితృపక్షాల్లో ఎలాంటి ముఖ్యమైన నియమాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. భాద్రపద మాసంలో పౌర్ణమికి తర్వాత వచ్చే రోజులను mahalaya pakshalu, పితృపక్షాలు అనే పేర్లతో పిలుస్తారు. ఇవి మరణించిన పితృదేవతలకు చాలా ఇష్టమైన రోజులు. కాబట్టి ఈ రోజుల్లో అందరూ ఏం చేయాలంటే, మీ ఇంట్లో పెద్దవాళ్ళు ఏ తిథి రోజు మరణించారో, శరీరాన్ని విడిచిపెట్టారో, ఈ మహాలయ పక్షాల్లో, పితృపక్షాల్లో ఆ తిథి రోజు వాళ్ళని స్మరించుకుంటూ తర్పణాలు ఇవ్వాలి, పిండాలు పెట్టాలి. అలా చేస్తే చాలా మంచిది. అయితే ఎవరైనా సుమంగళిగా మరణిస్తే మాత్రం, అంటే భర్త జీవించి ఉండగానే ఎవరైనా ఆడవాళ్ళు మరణిస్తే మాత్రం, వాళ్ళు ఏ తిథి రోజు మరణించినా సరే ఈ పితృపక్షాల్లో వాళ్ళకి నవమి రోజు పిండ ప్రదానం చేయాలి. నవమి తిథి ఎప్పుడు వచ్చిందో చూసుకుని ఆ రోజు సుమంగళిగా మరణించిన వాళ్ళకి పిండ ప్రదానాలు చేయాలి. ఎవరైనా ఏకాదశి రోజు మరణించున్నట్లయితే వాళ్ళకి మాత్రం ఏకాదశి రోజు పిండ ప్రదానం చేయకూడదు, ద్వాదశి రోజు పిండ ప్రదానం చేయాలి. అలాగే ఈ మహాలయ పక్షాలు, పితృపక్షాల్లో తదియ రోజు పిండ ప్రదానం చేస్తే కంటి చూపు మెరుగుపడుతుంది. పితృదేవతల పేరిట తర్పణాలు వదలటం, పిండాలు పెట్టడం, వీటితో పాటుగా ఈ మహాలయ పక్షాల్లో పితృదేవతల పేరిట అన్నదానం చేస్తే మంచిది. బ్రాహ్మణుడికి స్వయంపాకం దానం ఇస్తే మంచిది. గోసేవ చేస్తే మంచిది. గోవుకి ఆహార నిమిత్తమై కొంత ధనం ఇచ్చి పితృదేవతల పేర్లు స్మరించుకున్నా కూడా పితృదోషాల తీవ్రత తగ్గుతుంది. మహాలయ పక్షాల్లో తద్దినం పెట్టేటప్పుడు ఎవరైనా కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. తద్దినం ఎప్పుడూ కూడా మధ్యాహ్నం 12 నుంచి 2 మధ్యలోనే పెట్టాలి. మధ్యాహ్నం 12 లోపు తద్దినం పెట్టకూడదు. తద్దినం పెట్టే వాళ్ళను కర్త అంటారు. ఆ తద్దినానికి వచ్చి భోజనం చేసే బ్రాహ్మణ్ణి భోక్త అంటారు. ఈ కర్త భోక్త ఇద్దరూ కూడా రాత్రికి ఆహారం తీసుకోకూడదు. కేవలం టిఫిన్ మాత్రమే తీసుకోవాలి, భోజనం చేయకూడదు. అలాగే తద్దినం రోజు వంట వండటానికి ముందు రోజు నీళ్లు ఉపయోగించకూడదు. ఆ రోజు తెచ్చుకున్న నీళ్లు మాత్రమే ఉపయోగించుకోవాలి. ఎక్కడైనా నది నుంచి కానీ, బావి నుంచి కానీ, బోరింగ్ నుంచి కానీ నీళ్లు తెచ్చుకొని ఆ రోజు తెచ్చుకున్న నీళ్లు మాత్రమే తద్దినం వంటకు ఉపయోగించాలి. ముందు రోజు నీళ్లు ఉపయోగించకూడదు. తద్దినం వంట చేసే ఆడవాళ్ళు కూడా కుంకుమ బొట్టు పెట్టుకోకూడదు. ఎవరైతే తద్దినం భోజనం వండుతారో, వంట చేస్తారో వాళ్ళు విభూతి బొట్టు పెట్టుకోవాలి. అలాగే మనం తద్దినం పెట్టే రోజు ఎప్పుడైనా సరే ఎట్టి పరిస్థితుల్లో గుమ్మం ముందు ముగ్గు వేయకూడదు. కేవలం నీళ్లు చల్లి వదిలేయాలి. ఆ రోజు పూజ చేసుకునేటప్పుడు పూజలో గంట కూడా మోగించకూడదు. అలాగే తద్దినం వంట చేసే ఆడవాళ్ళు మౌనంగా ఉండి వంట చేయాలి. మాట్లాడుతూ వంట చేస్తే ఫలితం ఉండదు. అలాగే తద్దినం వంట మొత్తం చేశాక మరణించిన పెద్దలకి తర్పణం వదలటం, పిండాలు పెట్టడం అయిపోయిన తర్వాత ఆ భోజనానికి వచ్చినటువంటి భోక్తకి భోజనం పెట్టేటప్పుడు విస్తరిలో ఉప్పు వేయకూడదు. తద్దినం భోజనంలో ఉప్పు వేయకూడదు. ప్రత్యక్ష లవణ దర్శనం చేయకూడదు అంటారు. అలాగే బంగారాన్ని ధరించకూడదు, బంగారాన్ని చూడకూడదు. తద్దినం పెట్టేవాళ్ళు కానీ తద్దినం భోజనం తినేవాళ్ళు కానీ ఎవరు బంగారు ఆభరణాలు వేసుకోకూడదు, బంగారాన్ని చూడకూడదు. వెండిని చూడాలి, వెండిని ధరించాలి. వెండి ధరిస్తే మంచిది, వెండిని చూస్తే మంచిది. తద్దినం పెట్టేటప్పుడు పక్కన మేనల్లుడు ఉంటే చాలా మంచిది. కోడి తద్దినం దగ్గరికి రాకూడదు. వరాహం పంది తద్దినం దగ్గరికి రాకూడదు, వస్తే తద్దిన ఫలితం ఉండదు. కొన్ని పదార్థాలు తద్దినం భోజనంలో ఉండకూడదు. ఇంగువ, దోసకాయ, వెల్లుల్లి, ఉల్లిపాయ, ఆనపకాయ ఇవన్నీ కూడా తద్దినం భోజనంలో ఉపయోగించకూడదు. ఈ మహాలయ పక్షాల్లో తద్దినం పెట్టుకునే వాళ్ళు ఎవరు కూడా జుట్టు కత్తిరించకూడదు, బంధువుల ఇళ్లలో భోజనం చేయకూడదు, కొత్త బట్టలు కొనకూడదు, గుమ్మానికి ఎదురుగా చెప్పులు పెట్టకూడదు. ఈ నియమాలన్నీ పాటించాలి. మహాలయ పక్షాల సందర్భంగా ఈ నియమాలు పాటిస్తూ తద్దినాలు పెట్టండి, తర్పణాలు వదలండి, పిండాలు పెట్టండి. పితృదేవతల సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రులు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా పూజలు ఎలా చేస్తే అద్భుత ఫలితాలు లభిస్తాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? ఏ పండుగ వచ్చినా ఆ పండుగ రోజు ఏ సమయంలో పూజ చేస్తే సమస్త శుభాలు తొందరగా కలుగుతాయో తెలుసుకోవాలనుకుంటున్నారా? అలాగే జాతకంలో ఉన్న దోషాలు, వాటికి సంబంధించిన పరిహారాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? దైవానికి ఇష్టమైనటువంటి పుష్ప పూజ, నైవేద్యాలు వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? వీటన్నిటి గురించి తెలుసుకోవాలనుకుంటే Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.